దైవ మర్మములు సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు సెప్టెంబర్ ఇరవై నాలుగు గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినే యుహాను స్వార్థ పది పది దేవుని బిడ్డలు పరమ కానాను యొక్క భాగ్యమును అనుభవించగోరనే ఈ లోకము నుండి దాని భోగముల నుండి వేరుపడవలను ఎటు చూసినను దేవుని జనుల మధ్య ఫలములు లేకపోవటకు కారణమేమి మంచి బోధలున్నవి కానీ వారు లోకముతో నిబంధనలు చేసుకుని ఉన్నారు ప్రభువైన ఏసుక్రీస్తు సమస్త అక్కరలను తీర్చునని నమ్మక లోకముపై ఆధారపడుదరు ధారాలముగా తృప్తిపరచువాడు ఏసుక్రీస్తు ప్రభువే నీ కుటుంబ జీవితమే కానీ ఆత్మీయ జీవితమే కానీ సంఘ జీవితమే కానీ దేవుని వాక్యమును అనుసరించి ఉండనే సమృద్ధి అయిన జీవమును సంపూర్ణ శాంతిని అనుభవించగలవు కొన్ని నదులు విశాలమైనవి అయినను సంవత్సరంలో పదకొండు మాసములు నీరు లేని నదులుగా నుండును వర్షాకాలముననే ఒక నెల మాత్రము నీరుండును ఇవి లోతు లేని నదులు అనేక క్రైస్తవులు ఇట్టి నదుల వలె ఉన్నారు కానీ ఏసుక్రీస్తు ప్రభు తన సంపూర్ణతను తన నిత్య శాంతిని మనకు సమృద్ధిగా నిచ్చి ఇతరులతో కూడా వాటిని పంచుకొనవలనని మనల్ని మనలను ఏర్పరచుకొనను ప్రైజ్ ద లాడ్